నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైదరాబాద్ హైకోర్టు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రకరకాల పార్టీలు ఓట్ల కోసం మేనిఫెస్టోలు విడుదల చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ AICC ఆధ్వర్యంలో ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ మేనిఫెస్టోలో para number eight, page number ఎయిట్లో క్లియర్గా ఏమని చెప్పారంటే, దేశవ్యాప్తంగా disabled పర్సన్స్కి అన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో, వెల్ఫేర్ యాక్టివిటీస్లలో, తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్లలో రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పేసి మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఎక్కడికక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినటువంటి, కాంగ్రెస్ పార్టీ పరిపాలించినటువంటి రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అనేటటువంటి ఒక రెండు రాష్ట్రాలలో disabled పర్సన్స్కి ప్రత్యేకమైనటువంటి కొన్ని రిజర్వేషన్స్ ఇచ్చింది. The persons of rights of persons with the Disabilities Act two thousand sixteen అనేటటువంటి ఆ యాక్ట్ని అమలు పరిచారు. సెక్షన్ నైంటీ టూ కావచ్చు, ఎయిటీ టూ, ఎయిటీ త్రీ కావచ్చు, ఈ సెక్షన్లు అన్నింటిని అమలు పరిచి ఆ రెండు రాష్ట్రాలలో, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఈ రెండు రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రి disabled పర్సన్స్కి వెల్ఫేర్ యాక్టివిటీస్లలో రిజర్వేషన్స్ ఇచ్చారు. స్థానిక సంస్థలలో వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఈ ఎల్ల ఎన్నికలు జరిగినప్పుడు ఒక five to ten percent reservations ఇచ్చి వాళ్ళందరినీ ఈ చట్టాన్ని అమలు పరచడం అనేది జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం, నేను ఒక న్యాయవాదిగా ఈ ఆ రాష్ట్ర ఈ ఈ రాష్ట్రంలో డిజేబుల్స్కి రాబోయేటటువంటి గ్రామ పంచాయతీ లేదు స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్స్ని కల్పించాలని, ఈ ఆర్పిడి యాక్ట్ని అమలు పరిచి వెల్ఫేర్ యాక్టివిటీస్ లేదు డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో రిజర్వేషన్స్ డిజేబుల్స్ కల్పించాలని కోరుతూ గౌరవ AICC నాయకురాలు సోనియా గాంధీ గారికి ఒక ఉత్తరం, అంటే లెటర్, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేటువంటి జరుగుతా ఇవ్వబోతుంది. వారిని కోరేది ఏంటంటే, మీ ప్రభుత్వం గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పింది, హామీలు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అర్జెంటుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇతర మంత్రివర్గ అనుచరులందరికీ కూడా వెంటనే ఆదేశాలు ఇచ్చి ఈ రాష్ట్రంలో విక వికలాంగులకు రిజర్వేషన్స్, స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ ఇప్పించేటటువంటి ఏర్పాటు చేయాలని కోరుతూ కావాల్సినటువంటి రిప్రజెంటేషన్ మేము చేయడం అనేది జరుగుతాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.